ఏం చేస్తున్నావు అక్క?
నేనా? కూర వండుతున్నా.
టమాటాలు ఉడకలే, అప్పుడే కారం ఎందుకు వేస్తున్నావు?
టమాటాలు ఉడకలేదా?
ఆ.
ఉడుకుతలేవురా అవి, ఎండాకాలం కదా.
ఏం ఎండాకాలం?
మంచిగా నీరు
షీ, ఎవరు తింటారు అసలు? ఈ మధ్యన మంచిగా వంటలు కూరలు. అప్పుడు లైవ్ పెట్టినప్పుడు మంచిగా ఉండేది, లైవ్ లో కూర్చొని.
మరి కట్టెల పొయ్యి మీద ఉండే వంటలు గ్యాస్ మీద చేస్తే ఎట్లుంటది?
నాకైతే ఏం నచ్చుతలేవు అమ్మ, అంత ఎట్లా ఉంది.
కాదు, ఎండాకాలం కదా, నీరు నీరు ఉంటలేదు. ఏంటిది టమాటా మొత్తం లబ్బర్ లబ్బరు, నాకు కూడా ఎట్నో అనిపిస్తుంది.
నాకు అసలు కూరలే నచ్చుతలేవు అమ్మ, నీ కూరలు చల్లగుండా.
మరి ఎవరు వండుకుందా మరి వచ్చి?
వండుకుంటే నేను.
అసలు నాకు ఓపికనే లేదు. ఇంకేదో మా అక్కయ్య ఇంత తిరుగుడు తిరిగి కూడా వంట చేసి పెడుతుంది మాకని తృప్తి లేదు నీకు.
ఏం లేదు అమ్మ, నేను తిరుగుతలేనా?
నువ్వు ఇంకా నేను ఇంట్లో చేయాలి, బయట చేయాలి, నువ్వు బయట చేయాలి.
నేను కూడా చేస్తున్నాను ఇంట్లో.
ఏం చేసినావురా?
ఇంకో వీడియోలు అన్ని తీయాలి, అప్లోడ్ చేయాలి, చూడాలి, కామెంట్లు చూడాలి.